హలో హాయ్ అండి. మనం అయితే ఇప్పుడు బీరపాదు ఏ విధంగా అయితే పెడుతున్నాను నేను అన్నది మీకు వీడియో అయితే పెడుతున్నాను నేను. అయితే మీకు ఫస్ట్ బీరకాయలు కాసిన వీడియో అంతా కూడా లాస్ట్లో పెట్టాను నేను. మీరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి కూడా చూడండి. చూస్తే నేను ఎలా పెడుతున్నాను బీరపాదు అన్నది మీకైతే తెలుస్తుంది. మీరు కూడా ఈ విధంగా అయితే బీరపాదు చక్కగా చిన్న చిన్న కుండీల్లోనే వేసి పెంచుకోవచ్చు. అంతేగాని మీరు మొత్తం వీడియో అంతా కూడా స్కిప్ చేసేసారంటే కనుక నేను పెట్టిన వీడియో అయితే మీకైతే అర్థం అవ్వదు. మీరు ఇంట్లో ఉన్న ఓన్లీ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చక్కగా బోల్డ్ అని కాయలు అయితే కాసుకోవచ్చు. చక్కగా కాస్తాయి కూడా, కాయించుకోవచ్చు బీరకాయలు అన్నీ కూడా. చిన్న చిన్న కుండీల్లో 4 కుండీల్లో మీరు పెట్టుకున్నారంటే, లేకపోతే 4 గొట్టాలు లాంటివి ఏర్పాటు చేసుకున్నారంటే చక్కగా బీరపాదు అయితే బాగా వస్తుందండి. ఒక కాయ అయితే కనుక విత్తనాలకు కూడా ఉంచేసుకోవచ్చు. చూసారు కదా, ఈ షింకు ఉన్నదంటే షింకులో మట్టి అంతా తీసేసి నేను ఎక్కువ షింకులోనే బీరపాదు పెడుతుంటాను, మీకు తెలిసిన విషయమే. అయితే ఆ మట్టి అస్తమానం అలా పెట్టడం వల్ల తాసు పడిపోతుంది కాబట్టి, జిగురుగా అయిపోతుంది కాబట్టి ఆ మట్టిని తీసేసి మొత్తం ఎండలో కూడా వేస్తాను నేను. వేసి తర్వాత మళ్ళీ మామూలుగా మన కూరగాయల ఆకులు, తుక్కులు, పండ్ల తుక్కులు అవన్నీ కూడా వేసి పైన కొంచెం మళ్ళీ ఆరిపోయిన ఎండకి ఆరిన మట్టి అయితే వేసి దాని మీదే విత్తనాలు వేస్తాను. చూడండి, విత్తనాలు వేసి కవర్లోనే వేసాను నేను. వేస్తే మీకు ఈ విధంగా అయితే బీరపాదు వచ్చింది. చిన్న పాదుకే పూత కూడా వచ్చింది. చూసారు కదా, ఇప్పుడే మీకు తుంచి చూపించాను నేను. చూడండి, ఆ కవర్లోని ఆ గొట్టాల్లోని అయితే వేసాను నేను బీరపాదు. చూసారు కదా, స్టార్టింగ్ అయితే అయ్యింది. ఇందులోనే కాదండి, కొత్తగా ఒక నల్ల డ్రమ్ అయితే తీసుకున్నాను. ఇదంతా కూడా ఈ విధంగా అయితే ఎక్కిస్తున్నాను మీకు బీరపాదుని. ఇంకొక నల్ల డ్రమ్ అయితే తీసుకున్నాను నేను, అందులో కూడా బీరపాదు అయితే పెట్టానండి నేను. ఇది ఒక కవరు, మామూలుగా సిమెంట్ కవర్లో కూడా మట్టి వేసి కూరగాయలు తుక్కు వేసి పెట్టాను. అయితే అందులో కూడా బీరపాదు వచ్చి అప్పుడే పూత అయితే వచ్చేసింది. చూడండి, చిన్న పాదే చాలా చక్కగా పూత వచ్చింది. అయితే పూతనైతే తుంచేయాలి మనం, పూత వచ్చింది కదా అని ఉంచకూడదు. పూత వస్తుంది కానీ కాయ నిలబడదండి. కింద నుంచి వచ్చిన పూత అంతా తుంచుకుంటూ పోవాలి. దాని తర్వాత కింద నుంచి కొమ్మలు కూడా వచ్చేస్తాయి. కొమ్మలు అన్నీ కూడా కట్ చేసేయాలండి. మీకు చాలాసార్లు వీడియోస్ అయితే పెట్టాను నేను, షార్ట్లో కూడా పెట్టాను. చూసారు కదా, నల్ల టిన్నులు అయితే వేస్తున్నాను నేను అన్నాను కదా. నల్ల టిన్ను నిండా మట్టి కావాలంటే మనకి సిటీల్లో మట్టి దొరకదు. అందుకు మనం రోజు గార్డెనింగ్ తుడుస్తున్న ఆకులు అవి వేస్తున్నాను. అంతేకాదండి, ఇది ఇక్కడ వినాయక చవితి పత్రి ఉంటుంది కదండి, ఆ పత్రి మారేడుకాయలు, నేరేడుకాయలు, జామకాయలు అన్నీ కూడా మారేడాకులు పత్రి అంతా కూడా నేను ఈ కుండీలో అయితే వేస్తున్నానండి.
వినాయక చవితి పత్రి అండి, మారేడుకాయలు, సీతాఫలాలు, మొత్తం మనం పూజ చేసిన పత్రి అంతా కూడా మనం ఎక్కడ కలపటానికి కూడా ఇప్పుడు సిటీల్లో కుదురుతా లేదు. గోదావరిలో కూడా మాకు ఇక్కడైతే కలపనివ్వటం లేదండి, ఒడ్డున వేసేస్తున్నారు, అది తీసుకెళ్ళి తుక్కులో పడేస్తున్నారు. మనసుకైతే చాలా బాధగా అనిపిస్తున్నది. మనం ఇంత పూజ చేసిన పత్రిని చాలా పవిత్రంగా చూస్తాము. అయితే ఈ విధంగా వేస్తున్నారని నా మనసుకు అనిపించి ఇంక ఇక నుంచి నేను పత్రి ప్రతి పత్రి కూడా మన వరలక్ష్మి పత్రి, పూజా పత్రి కూడా, వినాయక చవితి పత్రి ప్రతిదీ కూడా ఇలా గార్డెన్లోనే వేసేస్తున్నానండి. పత్రిలో మనకి ఎన్నో పోషకాలు విలువలు కూడా ఉంటాయి కదా, ఔషధాలు ఉంటాయి కాబట్టి. చూడండి, పత్రి వేసి నాలుగైదు వారం రోజులు అవుతున్నదండి. పత్రి మీకు ఎలా కంపోస్ట్ అయిపోతున్నది అన్నది కూడా చూపిస్తున్నాను నేను. మీకు వేసేటప్పుడు గ్రీన్గా వేసాను కదండి, చూసారు కదా. పత్రి అయితే చక్కగా వేసిన ఆకులన్నీ కూడా ఎండిపోయాయి. చూసారా, కంపోస్ట్ అయితే ఈ విధంగా అయితే తయారవుతున్నది. చూడండి, మొత్తం అడుగు నుంచి కూడా మీకు చూపిస్తున్నాను. ఆ విధంగా బ్లాక్గా వచ్చి కంపోస్ట్ అయితే రెడీ అయిపోతున్నది. చూడండి, సీతాఫలం అయితే ఎంత బ్లాక్గా అయిపోయిందో. మనకైతే కంపోస్ట్ ఈ విధంగా అయిపోతుందండి. మనం మొక్కల్లో పత్రి మనం నిత్యం పూజ చేసే పువ్వులు కూడా వేసిస్తాను నేను. చూసారు కదా ఎలా అయిపోయిందో. పైన కొంచెం మట్టి కూడా వెయ్యాలండి మనం. వేసి పైన విత్తనం పెట్టుకున్నాం అనుకోండి, అంతే మనకు చక్కటి పాదు అయితే రెడీ అయిపోతుంది. నేను ఈ విధంగానే ప్రతి మొక్కల్లోనే కూడా మనం నిత్యం పూజించే పత్రి కొంచెం ఎండిపోయిన తర్వాత వేస్తుంటాను. పచ్చిది వేసుకునే తనకు వెండి తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మట్టి అయితే ఈ విధంగా పైన అయితే వేసాను నేను. మనం మొక్కలకి ఏది కూడా పాడేయవలసిన పని అంటూ ఏమీ లేదండి. కమలాకాయలు, మనకి క్యారెట్, ఇంట్లో మనం వాడుకునే ప్రతి నిత్యం కూడా కూరగాయలు పొట్టు ఏంటి మనకి మిగిలిపోయినవి ప్రతిదీ కూడా ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూసారు కదా, మట్టి అయితే ఈ విధంగా అయితే నేను సదును చేస్తున్నాను. అమ్మా చూసారు కదా, మట్టిని అయితే ఈ విధంగా వేసుకోవాలండి. ఎక్కువ మట్టి అయితే అవసరం ఉండదు. మనం గార్డెన్లో రోజు తుడిసే ఆకులు ఉంటాయి కదండి, ఆకులు తీసేసిన మొక్కలు అవన్నీ కూడా కొంచెం ఎండబెట్టేసి ఓ పక్కన పడేస్తే అవే ఎండిపోతాయి. ఈ గొట్టం అంటారా, ఈ గొట్టంలో కూడా నేను మన కూరగాయల తుక్కు, టమాటా తుక్కు, వంకాయలు, ఇంకా కొత్తిమీర, పండ్ల తొక్కలు అవన్నీ కూడా ఇందులో గొట్టంలో వేస్తానండి. ఈ గొట్టానికి అయితే కన్నాలు పెట్టాను, హోల్స్. ఆ వాటర్ కూడా మనకి జ్యూసీగా అందులో దిగుతుంటుంది. మొక్కలకి కూడా మంచి ఒక ఫెర్టిలైజర్లో ఉపయోగపడుతుంది. అంతేకాదండి.
చూసారు కదా, ఇంకో రకంగా కూడా తయారు చేస్తాను. ఒక రకంగా అయితే మొక్కలకి ఇవ్వనండి, చాలా రకాలుగా ఇస్తాను. అరటిపళ్ళు తొక్కలు, కమలకాయ తొక్కలు, మనం తినే ప్రతి ఫ్రూట్స్, ఆఖరికి పుచ్చకాయతో సైతం కూడా ఈ విధంగా వాటర్లో వేసి ఉంచుతానండి. ఆ జ్యూస్ అంతా వాటర్లోకి దిగుతుంది కదా లిక్విడ్, అవి మళ్ళీ తీసి వేరే బకెట్లో వేసి ఈ వాటర్లోనే ఇంకో కొంచెం వాటర్ కలిపి, మనం ఎంతన్నా కలుపుకోవచ్చు మన ఇష్టం. అయితే ఈ విధంగా చిక్కగా అంటూ ఇవ్వకుండా వాటర్ కలుపుకొని ఈ విధంగా మొక్కలకి అంతా కూడా ఈ వాటర్ ఇచ్చుకోవాలండి. ఇచ్చుకోవడం వల్ల మనకి కమలాలు, అరటిపళ్ళు, ప్రతి పండు తొక్కల జ్యూస్ కూడా మొక్కలకి ఇవ్వటం వలన మనం డైలీ కూడా వాటికి ఒక ఫ్రూట్ జ్యూస్ ఇస్తున్నట్టు ఉంటుంది. అవి అయితే చాలా చక్కగా ఉంటాయి. ప్రతి మొక్కకి కూడా ఇచ్చుకోవాలండి. ఇలాగా ఇచ్చుకుంటే చాలా చక్కగా ఫ్రూటింగ్ ఏంటి ఫ్లవరింగ్ అన్నీ చాలా బాగుంటాయండి. నేను లాస్ట్ చూపిస్తాను మీకు వీడియో మొత్తం. అయితే చాలా కాపు అయితే కాసినాయి, మీకు చూపిస్తున్నాను కదా. చూడండి, ఈ పక్కన బ్లాక్ టబ్లోయి పాదంతా కూడా ఎండిపోయింది. ఇటుపక్క మీకేమో షింక్లోని ఒక గొట్టాల్లో వేసాను, ఆ పాదు కూడా ఎండిపోయింది. మొత్తం రెండు పాదులు కూడా తీసేసానండి. తీసేసి మీకు కాసిన కాపు అంతా కూడా మీకు ఇంకా ఎదురు ఫ్రంట్ వీడియోలో పెట్టాను నేను. మొత్తం మళ్ళీ కాసిన బీరపాదు అంతా కూడా తీసేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఒక కాయ అయితే కనుక చూస్తున్నారు కదా, చేతిలో ఉన్న కాయ విత్తనాలకైతే అయితే ఉంచుకున్నానండి. లాస్ట్ కాపులో కాయ విత్తనాలకు ఉంచుకుంటాను నేను. మొత్తం పాదంతా తీసేస్తానండి. తీసేసి ఒక పక్కన కట్ట కింద పెట్టేస్తాను. మళ్ళీ అది కొంచెం ఎండిపోయిన తర్వాత ఈ ఎండిపోయిన కట్టని మనం ఏదన్నా ఒక కుండీలోనో బకెట్లోనో పెట్టేసి మళ్ళీ కొంచెం పైన మట్టేసి విత్తనాలు వేసేస్తానండి. మళ్ళీ మనకి అవి అంతా కంపోస్ట్ అయిపోతుంది. మళ్ళీ మనకి కూరగాయలు అవన్నీ కూడా బాగా వస్తుంటాయి. చాలా చాలా శ్రమ అయితే ఉంటుందండి కొంచెం. అయితే మనం పాదులు నేను ఎప్పుడు కూడా ఇటుపక్క అటుపక్కే పెడతాను, ఎటుపక్క కూడా పెట్టను. ఎందుకంటేనండి మనం పాదులు అంటే ఒక పక్కకి పెట్టుకోవాలి. మనం అటు ఇటు తిరుగుతాం మేడ పైన కాబట్టి అడ్డు లేకుండా ఏదో పక్కకి నిర్ణయించుకొని అటుపక్కే మొక్కలకైతే బీరపాదు పెట్టుకోవాలండి. మనకు పందిరి వేస్తాను కుదరదు కాబట్టి నేనైతే తీగలు చుడతాను, ఆ తీగకే అలా ఎక్కిస్తానండి. చూసారు కదా, ఇక్కడ షింకులో వేసాను. షింకులో వేసింది కూడా కాపు అయిపోయిందండి. అయితే నెలకొక విత్తనాలు వేస్తాను, లేకపోతే 15-20 రోజులకు కానీ లేకపోతే నెల రోజులకు కానీ విత్తనాలు ఒక్కొక్కటి ఒక్కొక్క కుండీలో వేస్తానండి.
వేయటం వల్ల మనకి ఏమున్నదంటే అండి, కంటిన్యూషన్గా సంవత్సరం పొడిగినా కూడా మనకి బీరకాయలు అయితే కాస్తుంటాయి. చూస్తున్నారు కదా, గొట్టంలో వేసిన వేర్లు అయితే ఈ విధంగా ఉన్నాయో చూడండి. అందుకే ఇందులోకి మనకు విత్తనాలు వస్తాయి, కాపు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ వేరే కుండీలో వేస్తాను. అలా సంవత్సరం పొడుగునా మనకి లైన్గా కూడా ఇంకా అలా బీరపాదు మనకు వస్తానే ఉంటుంటుందండి, కాపు వస్తానే ఉంటుంది. వేర్లు చూడండి అసలు జిగురు లేకుండా ఈ విధంగా ఎలాగున్నాయో. ఎందుకు ఈ విధంగా ఉన్నాయంటే నేను మట్టిలోనైతే వెయ్యనండి అసలు మొక్కల్ని. ఎక్కువ మనకి కంపోస్ట్ ఆకులు, మొక్కలు తీసేసిన మొక్కలు, పాదులు తీసేసినవి వీటినే వేస్తుంటాను నేను ఎక్కువగానే. వాటిలోనే కొంచెం మట్టి వేసి విత్తనాలు వేస్తుంటాను. అందుకు ఆ మట్టి అంతా కూడా కంపోస్ట్ అయ్యి మనకి పొడిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, బీరపాది అయితే ఈ విధంగా అయితే పెడుతుంటానండి. బీరపాదే కాదు, ఏ పాదులైనా సరే. చూసారా, మీకు నేను టబ్లో పెట్టాను కదా, బ్లాక్ టబ్లోనే పెట్టిన పాదు చూడండి. మట్టి వేసాను, మీకు చూసాను కదా, విత్తనాలు వేసాను. అయితే విత్తనాలు వేయటం అయితే కొంచెం స్కిప్ అయింది మీకు వీడియో పెడతానికి. పాత పాదు అయితే తీసేస్తున్నాను కట్ చేసేసి. కొత్త పాదు అయితే చక్కగా టబ్లోకి అయితే బీరపాదు ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నదని. మీకు మరిన్ని వీడియోస్ చూసే అవకాశం అయితే ఉంటుంది. పక్కనే ఉన్న గంటకాలను అయితే నొక్కండి కంపల్సరీ. చూసారు కదా బీరపాదు ఎక్కడికి నేను తాడు కట్టుకొని ఈ విధంగా అయితే పెడుతుంటాను. మీకు తీసేసిన వీడియో కూడా చూపిస్తున్నాను. తాడు మీద షింక్లో ఫస్ట్ పెడతానండి ఎప్పుడు కూడాని. తర్వాత ఇప్పుడు కొత్తగా ఈ టబ్లో కూడా పెడుతున్నాను, బ్లాక్ టబ్లో. ఈ బ్లాక్ టబ్లోది చూసారు కదా బీరపాదు ఎంత చక్కగా ఎలా వచ్చిందో. ఇక్కడ పాత పాదు అయితే తీసాను. ఇంకా పాత పాదు అయితే ఇక్కడ లేదు, ఇంకా తాడుకి అస్సలానే కాపు అయిపోయింది. ఫస్ట్ అందులోనే పెడతానండి, షింక్లోనే. షింక్లో గొట్టాలు వేస్తాను కదా. ఇప్పుడు సెకండ్ బ్లాక్ టబ్లో కూడా పెడుతున్నాను నేను. అటు ఇటు అన్ని వాటిల్లోనూ కూడా పెడుతుంటానండి బీరపాదు. మనం పాదులు పెట్టి ఇందులో ఈ టిన్లో కూడా వేస్తానండి. టిన్లో వేస్తే ఇక్కడ నుంచి అలా కరెక్ట్గా స్తంభానికి ఎక్కించి అలా తాళ్ళకైతే ఎక్కిస్తాను నేను. చూసారు కదా, మట్టి మీకు చూపించాను కదా, మట్టి అంటుకుంటా లేదు చేతికి. అన్నీ కూడా మీరు మట్టి లేకుండానే చేసుకోవచ్చండి చక్కగా. మట్టి ఉండాలి అని ఏమీ లేదు. నేను చాలా వీడియోస్ పెట్టాను, నేను మట్టి లేకుండా మొక్కలు వేయటం అనేది పెట్టాను, ఒకసారి చూడండి. ట్రిప్పుకో మెథడ్ పెడుతుంటాను. బీరపాదు చూడండి, టబ్లో బ్లాక్ టబ్లో వేసాను కదా, మీకు ఎంత బాగా అయితే కాస్తున్నాయో. చాలా కాపు అయితే వచ్చిందండి.
చాలా పిండి ఫ్లవరింగ్ కూడా వస్తుంటుంది. ఈ బీరపాదు పిందులు ఎలా నిలబడాలన్నది కూడా ఇందులోనే పెట్టాను నేను వీడియో, మీరు లాస్ట్ వరకు కూడా చూడండి. బీరపాదు చాలామంది పూత వస్తుంది రాలిపోతుంది అంటుంటారు. మనం పాదులు పెట్టడమే కాదు, చక్కగా చాలా క్లీన్గా కూడా చేసుకోవాలి. మన మిద్దె తోటని ఎప్పటికప్పుడు ప్రతి నిత్యం కూడా తుడుస్తామండి మేమైతేనే. చాలా నీట్గా ఉంటుంది. మీకు ప్రతి వీడియో పెడుతుంటాను, ఎక్కువ షార్ట్స్ పెడుతుంటాను, చూస్తుంటారు కదా. చూసారా పాదు చూడండి ఎంత గ్రీన్గా అయితే వచ్చిందో టబ్లోనే. చాలా చక్కగా అయితే ఉన్నది కదండి బీరపాదు. బీరపాదుకి నేను ఎన్ని కాయలు కోసానో కూడా మీరు కౌంట్ చేయండి. కొన్ని సమయంలోనే నేను వీడియో తీసాను, కొన్ని కొన్ని సమయంలో కోసాను కానీ వీడియో తీయలేదు. గబుక్కుని అవసరమైతే మేడ ఎక్కి గబగబా రెండు కాయలు కోసుకొని వచ్చేసి దాన్ని ఒక్కొక్క సమయంలో, ఆ సమయంలో ఒక్కోసారి అయితే వీడియో తీసి పెట్టేదాన్ని కాదు. ఇప్పుడైతే మీకు వీడియో కొన్ని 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 నాట్లు కోసిన సమయంలో వీడియో అయితే తీసాను నేను. బీరపాదుతో పాటు మాకు కొన్ని చిక్కుడుకాయలు, కరివేపాకు, దొండపాదు కూడా కాస్తుందండి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని కోసుకుంటూ వస్తుంటాను మేడ మిద్దె తోటపైకి వచ్చినప్పుడు అల్లానే. కొన్ని వీడియోస్ మీకు నేను తీయలేదు అసలానే. మా గార్డెన్లో ఫ్లవరింగు అన్నీ కూడా కోసుకొని వస్తానండి నేను. ఇదేమో సింక్లో వేసిన బీరపాదు చూసారు కదా, ఇది షింక్ పక్కన ఉన్నది. వెనుకటిదేమో బ్లాక్ టబ్లో వేసింది.
కట్టేయండి మాట ఆపాను. అమ్మ, ఇదిగో చెప్పానా? అదిగో అమ్మా. కొట్టింది నాని, కొట్టిందని చెప్పు బయట. నాని అన్నా, నాని కదా కొట్టింది, అమ్మ కొట్టిందా? ఆ?
చూశారు కదండి, బీరపాదు అయితే చక్కగా కాయలు అయితే ఏ విధంగా కాస్తున్నాయి అన్నదని. ఒక్క పాదంటూ పెట్టకూడదండి ఎప్పుడు కూడాని. 4 పాదులు 5 పాదులు పెట్టుకోవాలి. నేనైతే 4 పెడతాను ప్రతిసారి కూడాని. అవి అయిపోతే మళ్ళీ ఇంకోటి అవుతున్నాయి అనేసరికి మళ్ళీ ఇంకో దాంట్లో వేసేస్తుంటాను నేను. చూస్తున్నారు కదా ఎంత కాపు వస్తుంది, నేను ఎన్ని కాయలు కోస్తున్నాను అన్నది కూడా మీకు చూపిస్తున్నాను. నేను కాసిన ప్రతిసారి కూడా మీకు వీడియో పెట్టాను. కొన్ని కొన్ని సమయాల్లో అయితే కనుక నేను వీడియో అయితే తీయలేదు.
మా ఇలా దాన్ని పెడతాను, ఫోన్లో పెడతాను, దాన్ని నేను పెడతాను. ఈ వీడియో తీసుకుంటుంది కదా వెళ్తే. కూర్చో కూర్చో. నువ్వా పోయిందా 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 పోయింది. ఛే! పోయింది చెప్పు, బాయ్ చెప్పు, ఎవరికన్నా తెలియదంటే పోయింది. ఆ, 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 ఇంకో బాయ్ చూసా,
మనకి గార్డెనింగ్తో పాటు శ్రమ కూడా కొంచెం అయితే ఉంటుందండి. చాలా చక్కగా నీట్గా అయితే కనుక పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడేనండి మనకి గార్డెన్లో ఏదైనా సరే కాస్తుంటాయి. నీట్గా లేకపోతే కూడా అసలు ఏమీ కాయవు. మనం ఏది విత్తనాలు వేసేసామా మొక్కలు వచ్చేసినాయా అని అనుకుంటే పొరపాటు. వాటికి మనం చంటి పిల్లలకి ఏ విధంగా అయితే చూస్తుంటామో మనం మొక్కల్ని కూడా అదే విధంగా చంటి పిల్లల కన్నా ఎక్కువగా చూసుకోవాలండి మొక్కల్ని కూడాని. నేనైతే అలాగే చూస్తాను, నేను చాలా ఇష్టం నాకైతేనే. చూస్తున్నారు కదా, అటు కోస్తున్నాను బీరకాయలు, ఇటు కూడా కోస్తున్నాను, రెండు పక్కల కూడా. అంటే నేను రెండు పక్కల కూడా వేసాను. మనకి మిద్దె తోట మీదకి మనం వాకింగ్ చేసుకున్న బట్టలు ఆరబెట్టుకుంటానికని దేనికైనా సరే అడ్డు లేకుండా ఒక పక్కకంటూ వేసుకోవాలండి. మీరు ఎప్పుడు బీరపాదు పెట్టుకున్నా సరే ఒక బకెట్లో వేసుకోండి, టబ్బల్లో వేసుకోవచ్చు, ఇందులో అయినా సరే వేసుకున్నా సరే ఏదో ఒక పక్కకు పెట్టుకొని మనం అటు ఇటు కర్రలు వేసుకుని తాడు కానీ తీగ కానీ కట్టుకున్నారనుకోండి, మనకి ఎదరి నుంచి వెనక్కి మళ్ళీ వెనక నుంచి ఎదరికి పాదును ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం అలా లాంగ్గా అల్లుకుంటూ పోతే మనకి ఎంత ప్లేస్ అయినా సరిపోదు. నేను అయితే ఈ విధంగానే చేస్తాను, ఎదరి నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ఎదరికి పాదును తిప్పుతూ ఉంటుంటానండి. అందుకు అక్కడికక్కడే అల్లి చక్కగా దలసరిగా కాపు అది వస్తుంటుంది. మనకి ప్లేస్ లేదు ఎలాగా పైన పెట్టుకోవాలా పందిరి వెయ్యాలా అనే విధానం అయితే అస్సలు అవసరం లేదండి. నేను దొండపాదు కూడా పెట్టాను, చాలా కాయలు కాస్తుంటాయి. ఆ వీడియో కూడా చూడండి మీరు. చూసారు కదా, బీరపాదుకి ఈ విధంగా అయితే పువ్వులు వస్తుంటాయి. వచ్చిన పువ్వులన్నీ కూడా మనకి కాపు అంటూ రాదండి. పువ్వుని మనం ప్రూలింగ్ చేయాలి. చేసినప్పుడే కాపు అయితే నిలబడుతుంది. కాపు చూసారు కదా, చాలా చక్కగా అయితే ఉన్నది. ప్రూలింగ్ ఎలా చేయాలన్నది కూడా నేను వీడియోలో అయితే పెట్టాను నేను, చూడండి. మీరు చూస్తే అప్పుడు మీరు కూడా కాపు వచ్చినప్పుడు ఈ విధంగా చేయాలని మీకు తెలుస్తుంది. అప్పుడే కాపు అయితే నిలబడుతుందండి. చూడండి, ఆ బీరకాయకి చిన్న కాయకి పువ్వు వచ్చింది. అది ప్రూలింగ్ చేసినప్పుడే ఆ కాయ మీకు పెద్దదవుతుంది. ప్రూలింగ్ అంటే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకొక ఫ్లవర్ని తీసుకుని ఆ ఫ్లవరు రెండు ఫ్లవర్స్ అటాచింగ్ చెయ్యాలి. అంటే మధ్యలో ఉన్న ఉంటాయి కదా చిన్న విత్తనాలులాగా ఫ్లవర్కి, ఆ మధ్యలో ఉన్న విత్తనాలు రెండు అటాచ్ అవ్వాలండి. అప్పుడు మీకు ఆ బీరకాయ నిలబడుతుంది. చూసారా, చిన్ని బీరకాయకి పూత వచ్చింది. ఆ విధంగా చేస్తేనే మీకు బీరకాయ నిలబడుతుందండి. లేకపోతే పూత అంతా కూడా రాలిపోతుంది, అసలు ఏమీ ఉండదండి. ఎన్ని బీరకాయలు వచ్చినా సరే నిలబడవు.
మీకు ప్రూలింగ్ ఏ విధంగా చేయాలన్నది కూడా మీకైతే నేను చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు ఫ్లవరింగ్స్ తీసుకొని రెండు వాటిని కూడా మనం ఈ విధంగా అయితే అటాచింగ్ చేయాలి. చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను మీకు. కరెక్ట్గా మధ్యలో ఉంటాయి కదండి, చిన్న విత్తనాల కింద గింజల కింద ఉంటాయి కదా. రేకలు అవసరం లేదు. రేకలు అవసరం లేకుండా ఇదిగో చూస్తున్నారు చూడ, ఆ మధ్యలోది ఈ మధ్యలోది రెండు కలిపి టచ్ అవ్వాలండి. అలా ఒక పువ్వు మనం తుంచి అలా పాదుకున్న పువ్వుకి ఈ విధంగా ఆనించాలి. అలా 2-3 పువ్వులకు కూడా మనం ఆనిస్తే 2-3 కూడా నిలబడతాయండి. నిలబడి అప్పుడు మనకి బీర పిందెలు అయితే దిగుతాయి. ఇది ఒక మెథడు. ఇంకోటి సెకండ్ మెథడ్ మీకు చూపించాను కదా ఇందాక. కొన్ని అయితే బీరకాయలకే పూత వస్తుంది, వాటికి కూడా ఇలాగ మీరు ఏదో ఒక పువ్వు తీసుకొని ఆ బీరకాయలకి చిన్ని కాయలకి కాసిన పువ్వుని కూడా అటాచింగ్ చేస్తేనే బీరకాయలు మనకి నిలబడి కాపు అయితే బాగా కాస్తాయండి. లేకపోతే అస్సలు బీరకాయలు కాయవు. మొత్తం బీర పింజ అంతా రాలిపోతుంది, పువ్వులు కాసినవి కూడా రాలిపోతాయండి. ఈ విధంగా రెండు రకాలుగా అయితే చెయ్యాలి. అలా చేస్తేనే వాటర్ కూడా బాగుండాలి, లేకపోతే ఎండిపోతాయి. లాస్ట్ కాపు వచ్చేసేసరికి మాత్రం చిన్ని బీరకాయల కింద అయితే అయిపోతాయి. అప్పుడు మనకి పాదు కూడా ఆకులు కూడా వడిలిపోతాయి, ఇంత గ్రీన్గా అయితే ఉండవు. అప్పుడే మనం పాదు తీసేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నదని. సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ. పక్కనే ఉన్న గంట కాలు నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది.